శ్రీమద్ భగవద్గీతలోని మొట్టమొదటి శ్లోకంలో ధృతరాష్ట్రుడు సంజయుడితో అంటాడండి, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ అని సంజయుడిని ప్రశ్నించాడండి. కురుక్షేత్రం అనేటటువంటి ధర్మక్షేత్రంలో నా బిడ్డలు, పాండు మహారాజు బిడ్డలు వీళ్ళిద్దరూ కలిశారు. ఎందుకు? యుద్ధం చేయడం కోసం. అక్కడ కలుసుకుని ఏం చేశారని అడిగాడు. అంటే యుద్ధం చేయడానికి కలిసిన వాళ్ళు యుద్ధం చేస్తారండి, ఇంకేం చేస్తారు? కానీ ధృతరాష్ట్రుడు ఈ ప్రశ్నని ప్రత్యేకించి అడిగాడు. ఎందుకంటే ధృతరాష్ట్రుడి యొక్క మనసులో నాలుగు భావాలు అలా కొట్టుమిట్టాడుతున్నాయండి. ఒకటి కోరిక, అంటే ఈ యుద్ధంలో నా బిడ్డలైనటువంటి దుర్యోధనాదులు మాత్రమే విజయం పొందాలి అని. రెండు సందేహం, నా పుత్రులకు విజయం కలుగుతుందా లేదా. మూడు భయం కూడా ఉందండి. కురుక్షేత్రం ఒక పుణ్యక్షేత్రం, ఆ పుణ్యక్షేత్రంలో యుద్ధం జరుగుతుంది కాబట్టి నా బిడ్డల్లో ఏమైనా పరివర్తన రావచ్చేమో, యుద్ధం మానేయొచ్చేమో, అలా జరగకూడదు. నాలుగు ఒక ఆశ. ఏమిటి ఆశ? కురుక్షేత్రం అంత గొప్ప ధర్మక్షేత్రంలో పాండవులు యుద్ధం చేయబోతున్నారు, వారి మనసులో యుద్ధం చెయ్యకూడదు అన్న ఆలోచన రావాలి అని ఆశిస్తున్నాడండి. వారు రాజ్యాన్ని విడిచిపెట్టి యుద్ధం లేకుండానే వెళ్ళిపోవాలి అని ఆలోచిస్తున్నాడు ధృతరాష్ట్రుడు. ఇదండి, అందుకే ఈ ప్రశ్న అడిగాడు.